హాయ్ అండి, మీరు అందరూ బాగున్నారండి. ఇప్పుడు చక్కెర పొంగల్ తయారు చేసే విధానం పదార్థాలు చూపిస్తాను. పెసరపప్పు, కొబ్బరికాయ, జీడిపప్పు, బియ్యం, నీళ్ళు, నెయ్యి, బెల్లం. తయారు చేసే విధానం చూపిస్తాను. ఒక కప్పు పెసరపప్పు దోరగా వేపుకోవాలి. కుక్కర్లో వేసుకున్నాను కదా, దోరగా వేపుకోవాలి. వేపేసుకున్నాను కదా, స్టవ్ కట్టేసుకోవాలి. స్టవ్ కట్టేసుకుని అవి ఒక గ్లాస్ బియ్యం కడిగేసుకుని శుభ్రంగా వాటర్ ఉంచేసుకోవాలి. ఇంకా కడుగుతున్నాను కదా, ఒక గ్లాస్ వాటర్ వేసాను. 2.5 వాటర్, 2.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకుని కుక్కర్ విజిల్ పెట్టుకోవాలి. 2 విజిల్లు వస్తే చాలు. అవి ఉడికిపోయింది, చూసుకుంటున్నాను, ఉడికిపోయింది. పాకానికి దాకెట్టి బెల్లం వేసాను. ఒక గ్లాస్ బెల్లం, ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ములిగిదాకాని, బెల్లం ములిగిదాకాని వేసుకుని పాకం వచ్చిందో లేదో చూసుకోవాలి, కలబెట్టుకోవాలి. బెల్లం కరిగేదాకాని, బెల్లం బాగా కరిగితే బాగుంటుంది. కరిగిపోయింది కదా ఇప్పుడు. అయ్యో చేతులకి రెండాటికి అంటికిపోయింది కదండి. వడగట్టుకుని వేసుకోవాలి పాకం. అంటే దాంట్లో నలకలు గట్రా ఉంటాయి కదా, ఆ నలకలు ఉండకూడదండి. బాగా కలుపుకోవాలి. నెయ్యి వేసుకోవాలి 4 స్పూన్ల దాకా. నెయ్యి ఎంత వేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది చక్కెర పొంగలి. బాగా కలుపుకున్నాను కదా, చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. యాలక్కాయలు వేసుకుంటున్నాను, 4 యాలక్కాయలు. కొన్ని బాగా కలుపుకోవాలి. అప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ వేపుకోవడానికి ఆయిల్ వేసుకుని నెయ్యి వేసుకుని వేపుకుంటున్నాను. కొబ్బరికాయ, జీడిపప్పు, కిస్మిస్ వేపుకోవాలి. ప్యానం పెట్టి వేపుతున్నాను కదా, వేగిపోయాయి. స్టవ్ మీద పెట్టాను కదా కుక్కర్, అది ఇంకా కొంచెం ఉడకాలి. అవి ఉడికిపోయింది కదా, డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. అందులో వేసుకుని బాగా కలుపుకోవాలి. రెడీ టేస్ట్ చేస్తున్నారు.
బాగుంది, చాలా బాగుంది.